Ramoj టీవీకి స్వాగతం.
వైఎస్ఆర్సిపి వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షులు పాలాక్షి రెడ్డి గారికి, అదేవిధంగా స్టేట్ సెక్రటరీ అయిన గూడూరు మల్లికార్జున గారికి, రత్తయ్య గారికి, వేదిక మీద సుకుమార్ గారికి, వెంకటేష్ గారికి, మంజునాథ్ గారికి, ఇంకా ఇతర వాణిజ్య విభాగం కమిటీ వాళ్ళందరికీ కూడా, మరియు వారితో పాటు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా వైఎస్ఆర్సిపి వాణిజ్యం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న వ్యాపార వర్గాలన్నిటికీ ఏ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా లబ్ధి చేకూరింది, మరియు నాకు తెలిసి 90% వ్యాపార వర్గాలంతా వైశ్యులు కూడా ఎక్కువ ఉంటారు. ఆర్యవైశ్యులకి ఏం మేలు చేశారు అనే దాని గురించి మాట్లాడదామని ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు Kuppam Prasad, Andhra Pradesh Aryavysya welfare and development corporation chairman మరియు వైఎస్ఆర్సీపీ వాణిజ్య విభాగ రాష్ట్ర అధ్యక్షుని. ముఖ్యంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత వైశ్యులకి ఎన్నో మేలు చేయటం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఈ రాష్ట్రాన్ని సాధించిన సంగతి మనం అందరికీ తెలుసు. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో కూడా ఎవరు కూడా ఒక ఆశయం కోసం 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయటమే కాకుండా ఒక మలమూత్రాలు కూడా నోటి ద్వారా వచ్చేంత విధంగా వారు చేసిన తర్వాత ఈ రాష్ట్రం ఏర్పడింది. వారిని గుర్తుంచుకోకుండా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు నవంబర్ 1 ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేస్తూ ఉంటే, ఈ రాష్ట్రం నుంచి విడిపోయిన తెలంగాణలో జూన్ 2 జరుగుతూ ఉంటే ఇక్కడ కూడా జూన్ 2వ తేదీ ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేస్తున్నారు. జగనన్న పాదయాత్ర ఉన్నప్పుడు ఆర్యవైశ్యులందరూ కూడా అడగటం జరిగింది, అమ్మా పొట్టి శ్రీరాములు గుర్తుగా నవంబర్ 1 ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేయాలి, వారు జయంతులు వర్ధంతులు అన్నీ కూడా అధికారికంగా చేయాలని ఆర్యవైశ్యులందరూ అడిగిన పిమ్మట నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఆర్యవైశ్యులకి మీరు కోరినట్టు నవంబర్ 1 ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం చేస్తాను, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జయంతి వర్ధంతులు అన్నీ కూడా అధికారికంగా చేసే విధంగా జీవో ఇస్తానని చెప్పి ఇవ్వటం జరిగింది. అంతేకాదు, మనందరికీ తెలుసు, మేము ఒక 20 సంవత్సరాల నుంచి కూడా ఒక చింతామణి నాటకం ఆపాలని పోరాడుతా ఉన్నాం. వైశ్యులు ఆ చింతామణి నాటకంలో చూపించినట్టు వేశ్యా గృహాలకు వెళ్ళేవాళ్ళు, వేరే విధంగా ఉండేవాళ్ళు కాదు. వైశ్యులంటే దాన ధర్మాలకి, మంచితనానికి మారుపేరు ఆ చింతామణి నాటకము ఆపమని జగనన్నని మేము అడిగాం. వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చింతామణి నాటకాన్ని ఆపమని జీవో ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కంటే ఒక అడుగు ముందు ఇంకా వైశ్యులకు ఎక్కువ చేయడం జరిగింది. ఆ రోజు కొణిజేటి రోశయ్య గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ వాసవి కన్యకా పరమేశ్వర గుళ్ళన్నీ కూడా ఆర్యవైశ్యులు రూపాయి రూపాయి పోగు చేసుకొని ఆ వాసవి కన్యకా పరమేశ్వరుని గుళ్ళన్నీ మీకు కట్టుకున్నామని చెప్పడం జరిగింది. అవి ఎండోమెంట్లో ఉండి ఇబ్బంది పడుతున్నామన్నప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు వైశ్య సంబంధించిన వాసవి కన్యకా పరమేశ్వర గుళ్ళన్నీ కూడా ఎండోమెంట్లో నుంచి తీసేసి ఆర్యవైశ్యులకే పరిపాలించుకునే అధికారం ఇవ్వటం జరిగింది. జగనన్న ఇంకొక అడుగు ముందుకేసి ఈరోజు వాటికి సంబంధించిన వేల కోట్ల రూపాయల ఆస్తులన్నీ కూడా ఆర్యవైశ్యులకు చెందే విధంగా ఇవ్వటం జరిగింది. ఇంకా పోతే జగనన్న ఎన్నో పదవులు ఆర్యవైశ్యులకు ఇవ్వటం జరిగింది. మనందరికీ తెలుసు, టీటీడీ బోర్డులో గత 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ, తెలుగుదేశం గవర్నమెంట్లో కానీ ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకి ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి లేదు. ఇవాళ జగనన్న ముఖ్యమంత్రి 3 సార్లు ట్రస్ట్ బోర్డు వేస్తే 3 సార్లు కూడా ఆర్యవైశ్యులకి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. 2 సార్లు ప్రొద్దుటూరు వారికి, ఒకసారి ఇప్పుడు ఒంగోలు వారికి. ఇంకా చైర్మన్స్ విషయానికి వస్తే నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ కానీ, పల్నాడు అర్బన్ డెవలప్మెంట్ కానీ, వైశ్య కార్పొరేషన్ కానీ, ఎన్విరాన్మెంట్ కార్పొరేషన్ కానీ, ఆర్టీఐ కార్పొరేషన్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్పొరేషన్లు కూడా ఇవ్వటం జరిగింది. తర్వాత టెంపుల్స్ విషయానికి వస్తే ప్రతి టెంపుల్లో కూడా చైర్మన్ గానో డైరెక్టర్ గానో ఇవ్వటం జరిగింది. అన్ని విషయాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు వ్యాపార వర్గాలన్నీ కూడా సంతోషంగా ఉండటానికి ఒకటే కారణం, స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ఆర్యవైశ్యుడికి కూడా ఇంత పెద్ద ఎత్తున లబ్ధి చేకూరిన పరిస్థితి లేదు. చిన్న పథకం నుంచి కూడా ఆర్యవైశ్యుడికి చేర్చడం జరిగింది. ఒక వాహనం ఎత్తున ఉంటే, ఆటో ఉంటే ఆర్యవైశ్యుడికి పథకం చేకూరుతా ఉంది. లానేస్తాం లేక అమ్మఒడి, రైతు భరోసా, ప్రతి ఒక్క దాంట్లో హౌస్ సైట్స్ కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇవాళ పెద్ద ఎత్తున పథకాలు ఇవ్వటం జరిగింది. ఉదాహరణకి ఒక ఈబీసీ తీసుకుంటే 45 సంవత్సరాల నుంచి నిండిన 60 సంవత్సరాల్లో మహిళలకు ఓన్లీ ఆర్యవైశ్య మహిళలకే 61,000 మంది ఆర్యవైశ్య మహిళల అకౌంట్లో ప్రతి సంవత్సరం కూడా 15,000 చొప్పున 91 కోట్ల రూపాయల దాకా ప్రతి సంవత్సరం ఒక్క స్కీమ్కే వేస్తున్నారంటే ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఆర్యవైశ్యులకి ఎప్పుడూ కూడా ముడిపోయిన ఎప్పుడు కూడా ఇంత పెద్ద చేకూర్చిన పరిస్థితి లేదు. ముఖ్యంగా ఒక విషయం మనందరం చూసుకోవాలి. ఈ పథకాల ద్వారా ముఖ్యంగా ఉపయోగపడేది వ్యాపార వర్గాలు. మీరు చూసుకుంటే కోవిడ్ తర్వాత ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో వ్యాపారాలు చాలా బాగా ఉన్నాయి. జీడిపి రేటు కూడా గత ప్రభుత్వంలో 16 స్థానంలో ఉన్నది ఇవాళ 7వ స్థానానికి వచ్చింది. దానికి ముఖ్య కారణం 16, 17 స్థానం నుండి 7వ స్థానానికి వచ్చింది. దానికి ముఖ్య కారణం ఈ యొక్క స్కీములు ఇచ్చిన ప్రతి ఒక్క తల్లి, ఇప్పుడు అమ్మఒడి పడినా, రైతు భరోసా పడినా, ఇంకోటి పడినా, 15 ఈబీసీ పడినా, అవన్నీ ఆ డబ్బులన్నీ కూడా ఈ యొక్క చిల్లర కొట్లకు, బట్టల కొట్లకు, సిల్వర్ షాపులు ఈ రాష్ట్రంలోనే ఆ అమౌంట్ మొత్తం కూడా తిరుగుతా ఈరోజు జీడిపి రేట్ పెరుగుతా. అదే చంద్రబాబు నాయుడు టైంలో ఒకరికో ఇద్దరికో ముగ్గురికో మేలు జరిగేది. ఒక 50,000 కోట్లు, 30,000 కోట్లు, 40,000 కోట్లు సీఎం రమేష్కో, సుజనా చౌదరి గారికో, నారాయణ ఇటువంటి వ్యక్తులకి ముగ్గురు నలుగురు గుప్పెట్లో వేల కోట్ల రూపాయలన్నీ కూడా ఉండే పరిస్థితి. ఇవాళ ఈ రాష్ట్రంలో వ్యాపారాలన్నీ కూడా బాగా ఈ రకంగా ఉన్నాయంటే కేవలం ఈ రాష్ట్రంలో ఉన్న ఈ యొక్క స్కీముల ద్వారా ఆ డబ్బులన్నీ కూడా మళ్ళీ ఈ రాష్ట్రంలోనే రొటేషన్ అవటం వల్ల ఈ వ్యాపారాలన్నీ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారికి ఆర్యవైశ్యులు అంటే ఎప్పుడూ కోపమే. మనందరికీ తెలుసు, సినిమా నటి కవిత ఆర్యవైశ్య, ఆమె ఏడుస్తా ఈ పార్టీ వదిలి చంద్రబాబు నాయుడు చేసిన ద్రోహాలన్నీ చెప్పి వెళ్ళిపోయింది. అంబికా కృష్ణ కూడా ఎంతో బాధపడుతూ వెళ్ళిపోయాడు. చంద్రబాబు నాయుడు ఆర్యవైశ్యులకు ఎప్పుడు ఏమి చేసిందా, ఆయన కోపమంతా మనందరికి తెలుసు. కొణిజేటి రోశయ్య గారు అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడేవాళ్ళు, చంద్రబాబు నాయుడిని చీల్చి చెండాడేవాడు. అతనికి అసలు మతిపోయే విధంగా మెంటల్ ఎక్కేది. ఎప్పుడు కూడా కొణిజేటి రోశయ్య గారు చూస్తేనే కక్ష కార్పణ్యంతో ఒక విధమైన ఇదిగా ఉండేవాడు. కొణిజేటి రోశయ్య గారి మీద ఉన్న కోపాన్ని ఈ రాష్ట్రంలో ఎప్పుడు వారు ఆర్యవైశ్యుల మీద కక్ష సాధించే పరిస్థితి. అయ్యా చంద్రబాబు నాయుడు గారికి రానున్న రోజుల్లో ఆర్యవైశ్యులు అందరూ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి దగ్గరలో ఉంది. నువ్వు ఎప్పుడు కూడా ఏ ఆర్యవైశ్యుడు కూడా ఒక్కరికి కూడా మంచి చేసిన దాఖలాలు ఎప్పుడూ లేవు. ముఖ్యంగా ఈ వాణిజ్య విభాగం తరఫున వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా రానున్న రోజుల్లో మీరందరూ కూడా పార్టీకి అండగా ఉండి ఈ యొక్క ఈ 45 రోజులు కూడా మనందరం కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది. మీరు కష్టపడితే జగనన్న రానున్న రోజుల్లో అందరికి కూడా ఇంకా మంచి పదవులు ఇచ్చి అందరినీ కూడా మంచి స్థానంలో ఉంచుతారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ కొంచెం లేట్ అయినందుకు పత్రికా మిత్రులందరూ క్షమించాలని కోరుతున్నాను. వ్యాపారస్తులు అందరూ ఉన్నారు కదా, వ్యాపారస్తులు ఒక వ్యాపారస్తుడు చాలా మందితో సమానం. ఒక వ్యాపారస్తుడి దగ్గర రోజుకు మినిమం 100 మంది వచ్చిపోతుంటారు. మిగతా వాళ్ళకంటే ఒక వ్యాపారస్తులు ఎక్కువగా వారి మాటలు నమ్మే పరిస్థితి ఉంటుంది. వారు చెప్పే ఇవాళ వారు చెప్పే ఒక వ్యాపారస్తులు 100 మంది మార్చే పరిస్థితి ఉంటుంది. ఆ అవకాశం ఇవాళ సోషల్ మీడియా ఉంది. లేని రోజు నుంచి కూడా ఈ వ్యాపారస్తులే సోషల్ మీడియా. కానీ ఈ రోజు కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మాట పల్లెల్లో తీసుకోండి, వాళ్ళు చెప్పిన మాట ఖచ్చితంగా నమ్మే పరిస్థితి 100% వాళ్ళు ఎఫెక్ట్ ఉంటుంది ఖచ్చితంగా. అందుకనే వాణిజ్య విభాగం తరఫున అందరూ కూడా ఈ కమిటీ వాళ్ళందరూ కూడా రానున్న రోజుల్లో పార్టీ కష్టపడి పనిచేయాలని, ఇంకా ముందు ముందు రోజుల్లో వీళ్ళందరూ కూడా పార్టీకి కష్టపడితే మంచి పదవులు కూడా దక్కుతాయి. తెలియవచ్చు.